Training for war and battle, యుద్ధానికి పోరాటానికి సిద్ధపరుస్తూ ఉన్నవాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో ఆది కాండము 14వ అధ్యాయం 13వ అధ్యాయంలో లోతు అన్నటువంటి అబ్రహాము దగ్గర ఉన్నటువంటి తన అన్నయ్య కొడుకు, అబ్రహాము అన్నయ్య కొడుకు పిల్లలు పుట్టలేదు కనుక తనతో పాటు తీసుకువెళ్ళి పెంచుకుంటూ ఉన్నాడు. వాడు పెద్దవాడు అయ్యాడు. ఇప్పుడు ఇద్దరు విడిపోయారు, ఆస్తులు పంపకం అయిపోయింది. ఒక ప్రాంతం ఎన్నుకున్నాడు. ఆ ప్రాంతం సొదొమ గొమొర్రా. ఇప్పటికీ కూడా సొదొమ అన్నటువంటి పేరు లోంచే ఒక ఇంగ్లీష్ పదవి వచ్చింది. మీరు డిక్షనరీ చూడగలిగిన వారైతే చూసుకోండి, సొడోబి అని ఆ మాట. ఎందుకంటే అక్రమంగా ప్రవర్తనది సొడోమి అని. అలాంటి దేశంలోకి తను సెటిల్ అయ్యాడు వెళ్ళి. అయితే ఓ యుద్ధం వచ్చింది. కొంతమంది గుంపుగా రాజులు వచ్చి తను ఉంటున్నటువంటి దేశాన్ని అపహరించుకుని వెళ్ళిపోయారు. ఆ దేశాన్ని వారు స్వతంత్రించుకోవడం కాదు, ఆ దేశాన్ని కొల్లగొట్టుకుని ఆస్తులు, బంగారం, అమూల్యమైనటువంటివన్నీ కూడా తీసుకుని లోతు తన భార్య పిల్లల్ని కూడా మోసుకెళ్ళిపోయారు. ఎవరు లేరు ఇంకా, మందలు, గొర్రెలు, మేకలన్నీ. అబ్రాముకు తెలిసి అబ్రాము తన దగ్గర తన ఇంటిలో పుట్టిన 318 మందిని తీసుకుని యుద్ధానికి వెళ్ళాడు ఆ రాజుల మీదకి. ఎవరు? ఈ ముసలాయన. ఎంతమంది? ఆఫ్టర్ ఆల్ 318 మంది. కానీ గెలుచుకుని మొత్తం ఆస్తంతా మళ్ళా తిరిగి లోతు తన భార్య పిల్లలతో పాటు ఏ చిల్లి దారపు పోగు కూడా పోకుండా అన్నీ తిరిగి తెచ్చాడు. తెచ్చి ఏది తీసుకోలేదనుకోండి, కానీ ఈరోజు మన ఫోకస్ ఆ 318 మంది నేను ఉంచుతూ, అంతకుముందు నేను ధ్యానం చేశానని గుర్తుంది. కానీ ఈ 318 మంది ఎక్కడ ఉండేవారు అంటే అబ్రామ్ ఇంట్లోనే పుట్టి పెరిగినవారు. They were born in his household అని ఇంగ్లీష్ Bible లో చెప్తున్నారు. అంటే అర్థం ఏంటంటే తన ఇంటిలోనే పుట్టినవారు. పుట్టి ఏదో గాలికి పెరుగుతున్న వాళ్ళలా కాదు, వాళ్ళని మంచి ఉపయోగపడే సాధనాలుగా తయారు చేశారు. ఆ 318 మంది మాట విన్నారు అబ్రామ్ది. అందుకే ముసలోడైనటువంటి అబ్రాము నేర్పించినవన్నీ నేర్చుకుని వాళ్ళు సైనికులుగా ఉపయోగపడ్డారు. అబ్రామ్కే కాదు, చాలా తర్వాత అబ్రామ్తో ఆ దేశంలోనే ఉండేవారు 318 మంది. They were trained by Abraham. Abraham దైవజనుడు, ప్రవక్త, నాయకుడు, గొప్ప నాయకుడు కనుక తన దగ్గర ఉన్నటువంటి ఈ 318 మందిని 300 మంది కాదు, 350 మంది కాదు, 318 మంది లెక్క పెట్టారు చూడండి. అంటే వాళ్ళని పరిశీలించి, పరీక్షించి, ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళని నిలవబెట్టించాడు. దావీదుకి ఈ సత్యాలన్నీ తెలుసు కనుక 144వ కీర్తన 1వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, దేవా నీవు నా ఆశ్రయదుర్గము, నీవు నా ఆశ్రయదుర్గము, నీవు నాకు ఆశ్రయం ఇచ్చే దుర్గానివి. You are my fortress who will always protect me and therefore I will take shelter in you. నేను నీలో ఆశ్రయము కోరుకుంటాను, ఆశ్రయించు వాడిని నేను, నీలో నేను ఆశ్రయిస్తాను, నువ్వు నా ఆశ్రయము, నీవు నా దుర్గము. ఎస్, నువ్వే, నీలో నేను దాగుంటాను. నీ 91వ కీర్తనలో అంటాడు, నీ నీడలో నేను నివసిస్తున్నవాడను. నేను నీ నీడలో నివసిస్తున్నాను అంటే శత్రువు వస్తే ముందు ఎవరిని ఎదుర్కోవాలి? అబ్రామను కాదు, దావీదును కాదు, ఎవరిని? దేవుణ్ణి. దేవుణ్ణి ఎదుర్కోవాలి. ఎందుకంటే దేవుడు దుర్గంగా నిలవబడ్డాడు, ముందు ఫోర్ట్రెస్గా, గొప్ప గోడగా నిలవబడ్డాడు. అందులో నివాసం ఉంటున్నటువంటి వారు ఎవరంటే దావీదు, రైట్? అది చెప్తూ ఒక విచిత్రమైన కోరిక కోరాడు. ఏమంటాడంటే, నా చేతులకు యుద్ధము, నా వేళ్లకు పోరాటము నేర్పించండి. ఈ రెండు అడుగుతున్నాడు, నా చేతులకి నా వేళ్ళకి. మనం ఏం అడుగుతామంటే, ప్రభా నా కాళ్లకు పరుగులు పెట్టేయటం నేర్పించాడు, ఎక్కడ నుండి పారిపోతాను నేను. ఎవరైనా దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుని సన్నిధిని విడిచిపెట్టి, దైవజనుడిని విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టి పారిపోదాం అనుకుంటున్నారా? దావీదు అలాగా అనలే. దావీదు చిన్నోడు, తనకు సైన్యంలో ఉండటం అంటే ఏంటో తెలీదు. మిగతా అన్నయ్యలకు, ముగ్గురు అన్నయ్యలకు బ్రహ్మాండంగా తెలుసు. నీకు అన్నీ తెలుసు అనుకుంటున్నావు కదా. ఈ ఆత్మ సంబంధమైనటువంటి పోరాటంలో నీకు ఏమీ రాదు కనుక ఆత్మ సంబంధమైన విద్య, పోరాట విద్య నువ్వు దేవుణ్ణి అడగాలి. దావీదు అడిగాడు. అనేక కీర్తనలు రాసి రాసి తను ఎంతో ట్రైనింగ్ పొందినటువంటి అనుభవం ఉన్నప్పటికీ, I will always learn from you Lord, it's a learning process in my life అంటున్నాడు. అంటే నేను నీ దగ్గర ఎల్లప్పుడూ నేర్చుకునేవాడును, నెంబర్ 1. నెంబర్ 2, నేను నేర్చుకున్న దాన్ని బట్టి నాకు ఏదో వచ్చేసి ప్రభా అని కాదు ప్రభా, జీవితంలో ఎల్లప్పుడూ నేర్చుకోవటం అనేది నాకు ముఖ్యం. సో టీచ్ my hands, నా చేతులకి పోరాటం, నా చేతులకి యుద్ధం, నా చేతులకి యుద్ధం, వార్.
వార్, నా వేళ్లకు పోరాటం. ఇప్పుడు చేతులు చాలా బలమైనవండి, ఇది బలమైన చెయ్యి, వేళ్ళకి బలం తక్కువ ఉంటుంది. Although it can grip something, దేన్నైనా పట్టుకోగలదు, చేత్తో పట్టుకోలేము, వేళ్ళు ఉంటే కానీ పట్టుకోలేము. అందుకు దావీదు నా చేతులకి యుద్ధం నేర్పించు. వార్ అంటే వార్ చేయటానికి, యుద్ధం చేయటానికి పోరాటం కన్నా తక్కువ బలం కావాలి. కానీ పోరాటం లేకపోతే వార్ గెలవటం అనేది కంప్లీట్ కాదు. పోరాటం అనేది వేళ్ళతో చేసేది, ఏదైనా పట్టుకుంటాం. ఇప్పుడు ఖడ్గం ఉంది, ఖడ్గం అలాగ ఉంటే ఒట్టి చేతులు వేళ్ళు లేకుండా మనమేమి ఆ ఖడ్గం వాడలేము. గన్ను ఉంది, గన్ను మనం షూట్ చేయాలంటే వేళ్ళు లేకుండా ఎలా షూట్ చేస్తామండి? ఆ ట్రిగ్గరు వేళ్ళతో పెట్టి నొక్కాలి, అప్పుడు కానీ ఆ తోట వెళ్ళదు. కాబట్టి ఈ రెండు కావాలి, బలము కావాలి, ట్రిగ్గర్ని కానీ ఆ కత్తిని కానీ పట్టుకునే వేళ్ళు కూడా కావాలి. సో బలము కావాలి, నైపుణ్యత కావాలి. అందుకే దేవుని బిడ్డలారా ఈ రెండు కావాలని అడుగుతున్నారు దావీదు. మనం జ్ఞాపకం చేసుకుందాం ఏమనంటే, యేసు ప్రభు వారు యుద్ధం గెలిచేశారు అప్పుడే. తెలుసా మీకు? ఇంకా యేసు ప్రభు వారు గెలవాలనుకుంటున్నారేమో. లేదు లేదు లేదు, ఆయన గెలిచేశారు, యుద్ధం గెలిచేశారు. He won the war against sin. పాపానికి, శాపానికి, దెయ్యాలకి ఈ లోకంలోనూ ఆయన విజయం పొందినవాడు. మనము మన పరిధిలో మనము ఆ పోరాటమును పోరాడి అక్కడ వాడేది ఏంటంటే ఫింగర్స్ మీద ఉండే బలమే, పెదవుల మీద ఉండే బలమే, నీ హృదయంలోంచి వచ్చే ఆ ప్రేరేపణే. మీ ఆత్మ పరిశుద్ధాత్ముడితో ఒకటే. పరిశుద్ధాత్ముడు మన ఆత్మ ద్వారా మన మనసుకి ఏం మాట చెప్తాడో ఆ మాట మనం పెదవుల మీదుగా విడుదల చేయటమే. ఫిజికల్గా మనము బలంతో సాతానుతో కుస్తీలు పట్టక్కర్లేదు. సింపుల్గా రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 17వ వచనం అనుకుంటున్నాను, ఒకసారి రెఫర్ చేద్దామా? కావున రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20వ వచనంలో సమాధానకర్తయగు దేవుడు సాతాను మీ కాళ్ళ క్రిందన శీఘ్రముగా శీఘ్రముగా చితక తొక్కించును. సాతాండన సాతాండు తలకైన సాతాండును మన కాళ్ళు క్రిందన. సో సాతాండు తలకాయని శీఘ్రముగా మన పాదముల క్రిందన చితక తొక్కించును. ఇది బ్యాటిల్. అప్పుడే వాడు ఓడిపోయాడు కనుక మన పాదాల కిందకు వచ్చేసాడు. ఇప్పుడు తొక్కేవాడు యేసు ప్రభు వారు కూడా కాదు, మన పాదాలతో తొక్కించేస్తున్నారు. కనుక యుద్ధం అప్పుడే ఆయన గెలిచేశాడు. పోరాటం మనతో గెలిపిస్తున్నారు. అందుకే భయపడొద్దు దేవుని బిడ్డ, భయపడవద్దు, భయపడవద్దు. మనకు తోడుగా ఉన్నవాడు మన దేవుడు, మన రక్షకుడు యేసు ప్రభువారు. తప్పకుండా నువ్వు దేనిని బట్టి కృంగిపోతున్నావో, దేనిని బట్టి భయపడుతున్నావో దాని మీద విజయం నీకు ఇచ్చారు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. You already won the war. నువ్వు యుద్ధం గెలిచేసావు. మేము ఆ విజయాన్ని మేము అమలుపరిచేవారు మాత్రమే జ్ఞాపకం చేసుకుంటున్నాం. వాడితో ఏదో మేము చేతులతో యుద్ధం చేసేయాలేమో, వాడితో ముఖాముఖిగా మేము ఉండాలేమో అని మేము అనుకుంటున్నాం. కాదు కాదు ప్రభా, it's just a battle with our fingers. మా వేళ్లతో పోరాటం మాత్రమే. బాణం వేస్తే చాలు, నీ వాక్యం అన్నటువంటి బాణములో మా పెదవుల మించి విడిచిపెడితే చాలు, వాడు ఆ మాట విని గడగడమని వణికి పారిపోవలసిందే. వాడి తలకాయని మా పాదముల క్రిందన శీఘ్రముగా చితక తొక్కిస్తున్నటువంటి మా ప్రభు అయినటువంటి Jesus Christ వారు ఘనపరచబడును గాక. నాయన, నీ నామానికి మహిమ చెల్లిస్తూ ఈరోజు ఉదయం మాకు ఇచ్చినటువంటి ధైర్యంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.